అందరికీ నమస్కారం. ఇవాళ మనతో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ ఉమామహేశ్వర సిద్ధాంతి గారు మనతో ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
ఆయుష్మాన్ భవ.
గురుగారు, నేటి సమాజంలో మహిళలు ఏదన్నా పెళ్ళిళ్ళకి వెళ్ళినప్పుడు కానీ లేదా శుభకార్యములకు వెళ్ళినప్పుడు కానీ ఇతరుల ఇతరుల దగ్గర నుంచి బంగారం అరువు తీసుకుంటూ ఉంటారు. మరి ఇలా బంగారాన్ని అరువు తీసుకోవడం ఎంతవరకు మంచిదంటారు? మీ విశ్లేషణ ఏంటి, కాస్త వివరించండి.
ఏదైనా ఒకళ్ళు ధరించినవి వేరొకళ్ళు ధరించవచ్చా? వివాహం అయిందండి, అక్క చెల్లెళ్ళు ఉన్నారు, పుట్టింటికి వచ్చారు, అక్క వచ్చింది, చెల్లెలు వచ్చింది. అక్క కట్టిన చీర చెల్లెలుకు కట్టుకుంటుంది అంటారు, సమంజసంగా అంటారు. చెల్లెలు కట్టిన చీర అక్క కట్టుకుంటారు. అది అలా కట్టరాదు. ఒకళ్ళు ధరించినది చీరని కూడా ధరించరాదు. ఎందుకు ధరించకూడదు? తప్పేంటి? బావ తిన్నమైనోడు కాదు. ఈ చీర చెల్లెలు కట్టుకుంది కదా పెళామా అని చెప్పేసి పట్టుకొచ్చి వెనకాల వచ్చి మొట్టమొదటి జరిగే ముప్పు అది. కాబట్టి ఒకళ్ళు చీ ధరించిన చీర ఇంకొకళ్ళు ధరించకూడదు, అది శాస్త్రధర్మం కూడా కాదు. అలాగే బంగారు ఆభరణాలు అని అడిగారు నువ్వు. బంగారు ఆభరణాలు అంటే మంచికి పోతే చెడు ఎదురొచ్చిందని ఒక సామెత ఉంది. బంగారు ఆభరణాలు ఎందుకు తీసుకోవాలి అసలు? మంగళ మా నల్లపూసల తావళం ఉన్నది. నల్లపూసల తావళం ఎరువు ఇవ్వచ్చా? ఇవ్వకూడదు. ఇంకొకరు ధరించకూడదు. ఒకళ్ళు ధరించిన తాళిబొట్టు కూడా ఇంకొకళ్ళు ధరించకూడదు. చాలామంది ఫ్యాషన్కి ఏం చేస్తారంటే తాళిబొట్టు తీసేస్తున్నారు, గిల్టు నగలుగా ఉన్న ఏ వేసేసుకుంటున్నారు. ఆ గిల్టు నగలు కొంతమంది పడతాయి, కొంతమందికి పడవు. పడకపోతే పుండెడిపోద్ది. ఆ పుండెడిపోతే దానికి మళ్ళీ ఆయింట్మెంట్లని, హాస్పిటల్స్ అని, మందులని అదొక ఖర్చు. కాబట్టి ఒకరు ధరించినవి ఒకరు ధరించకూడదు. అలాగే గాజులు ఉన్నాయి. మంగళప్రదమైనది గాజు, మట్టి గాజు అనేది కాదు, మంగళప్రదమైనది గాజు. అంటే భర్తకు సంబంధించినది గాజు. ఈ గాజుని ఎరువు తీసుకొస్తే ఈ భర్తను తనకిచ్చింది. అది ఒకరు ధరించిన గాజు మరొకరు ధరించకూడదు. అలాగే నాసిక, నాసికని గురించి చెప్పగాలంటే మన యోగి వేమన గారి గురించి మనం చెప్పుకోవాల్సి వస్తుంది కొంచెం. వదిన గారు ధరించిన నాసిక నాకు కావాలని అడిగింది విశ్వద. అంటే వేమన గారి యొక్క ప్రియురాలు విశ్వద. వీరిని ఈ యొక్క కామకథల దృష్టి నుంచి మార్చి ఒక ఉన్నతమైన వ్యక్తిగా మార్చాలని చెప్పేసి ఆలోచన తనకు వచ్చి మీ వదిన గారు ధరించిన నాసికని తీసుకొచ్చి నాకు ఏమన్నా అడిగింది. అదంత మాట తీసుకొచ్చి చేస్తాను. అప్పుడు ఆవిడ అంటది, ఇతరులు ధరించిన నాసికని వేరొకరు ధరించుటయా? విశ్వత అలాగా అడిగింది అంటే ఓహో ఈ యొక్క సరాగిని విరాగిని చేద్దామని కదా అని. అంటే నాసికని అంటే ముక్కు పుడకని కానీ నా నాసికని కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ ధరించకూడదు, ఏ స్త్రీ ధరించకూడదు. అలాగే మెడలోని ఉన్న హారాన్ని అడుగుతారు, స్టార్ల హారం అన్నా లేదంటే ఇంకో హారం ఇంకో హారం ఏదో ఉంటుంది హారం. ఎక్కడ వేసుకుంది ఒక స్త్రీ? ఎక్కడ వేసుకుంది? మెడలో వేసుకుంది. మెడలో వేసుకుంటే అనాహత చక్రాన్ని తాకింది, విశుద్ధ చక్రాన్ని తాకింది, వక్షస్థలాన్ని తాకింది ఈ హారం. ఈ హారం తాకినప్పుడు దానికి అనుకూలతమైన వాడు ఎవడు? భర్త లేక బిడ్డలు. కానీ ఇక్కడ ఎదుటి వ్యక్తికి ఇస్తే అది పవిత్రత పోయింది, అపవిత్రతాభావం వస్తుంది. కాబట్టి ఏ నగని కూడా స్త్రీలు ఎరువు తీసుకుని వెళ్ళకూడదు, కాలి మట్టి కూడా ఇవ్వకూడదు. చేతికున్న ఉంగరం ఉంది, కళ్యాణం నాడు ఉంగరాన్ని పెడతారు, మంగళప్రదంగా ప్రధాన ఉంగరము అని చెప్తారు. ఆ ప్రధాన ఉంగరం అంటే ప్రథమంగా చిన్న ఉంగరం. ఆ ఉంగరాన్ని కూడా ఎవరికి కూడా ఎరువు ఇవ్వరాదు. ఇచ్చిన వారికే నష్టం, కట్టుకున్న వారికి నష్టం, పుచ్చుకున్న వారికి నష్టం, ఇచ్చిన వారికి నష్టం. కాబట్టి ఏది కూడా ఎరువు చేటు, ఎరువు సొమ్ము బరువు చేటు అన్నారు. ఎరువు తెచ్చుకున్న సొమ్ము బరువు చెట్టు. ఏమో నువ్వు ఎరువు తీసుకున్నావు, బంగారాన్ని పట్టుకెళ్ళావు, ఎవడో తస్కరించాడు, ఆడికి ఇవ్వకపోతే ఊరుకుంటుందా? ఆవిడ ఊరుకోదు. అది నాలుగు తులాలే ఉంటే ఆరు తులాలు ఉందంటది, చచ్చింటే ఇవ్వాలి. కాబట్టి అరువు సొమ్ము బరువు చెట్టు అని చెప్పేసి అన్నారు. కాబట్టి ఎప్పుడు కూడా ఒకరు ధరించినది ఇంకొకరు ధరించరాదు. ముఖ్యముగా ఆడపిల్లల అక్క చెల్లెళ్ళు కూడా అమ్మగారు కట్టిన చీర కూతురు కట్టొచ్చా అని అడిగారు. కట్టకూడదు. మీకు వస్త్రదానం చేయాలంటే బయట వారికి దానం చేసేయండి, దానం అయిపోయింది. స్వ స్వకుటుంబంలో ఉన్న వాళ్ళైతే కట్టుకోకూడదు, అమ్మ కట్టిన చీర కట్టకూడదు. నీకు చీరలు ఎక్కువ ఉన్నాయి, దానం చేయండి, తప్పే ఉంది. దాన విధానంలో పనిచేస్తుంది, అంతేగాని ఎరువు అనే విధానంలో పనిచేయదు. అరువు ఎరువు అనేది బరువు చెట్టు, ఎరువు అనేది తీసుకోకూడదు అనమాట. కాబట్టి ఏ వస్తువైనా కూడా ఇతరులు ధరించిన స్త్రీ, ముఖ్యముగా స్త్రీ, ఇతర స్త్రీ ధరించినది వేరొక స్త్రీ ధరించకూడదు. అవి ఎరువులు ఇవ్వకూడదు. మంగళసూత్రాన్ని ఎరువిస్తారా? ఖాళీ మట్టిలు ఎరువిస్తారా? ఎవరు. కాబట్టి ఇది ప్రతి ఈ యొక్క సమాజంలో ప్రతి ఒక్కళ్ళు కూడా ఆచరించవలసినది, అనుసరించవలసినది కూడా చాలా ప్రాధాన్యమైనది.